Ongole MEPMA నందు జరిగిన అవినీతి కుంభకోణంపై ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు. మిషన్ డైరెక్టర్ సునీల్ కుమార్ ఆదేశాలతో 5 సభ్యులతో కూడిన కమిటీ విచారణ చేపట్టింది. MEPMA కార్యాలయం నందు ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీహరి పర్యవేక్షణలో ఉన్నత విచారణ కమిటీ సిబ్బందితో పాటు సభ్యులను విచారించింది. విఘ్నేశ్వర SLF group కు చెందిన ఆర్పీ కొల్లాబత్తిన దివ్యశాంతి, సిఓ మాధవీలత అవినీతికి పాల్పడ్డారు అంటూ సభ్యులు ఫిర్యాదు చేయడంతో అధికారులు నిన్న విచారణ ప్రారంభించారు. ఆర్పీ దివ్యశాంతికి చెందిన 40 గ్రూపుల సభ్యులను విచారణ కమిటీ క్షుణ్ణంగా విచారించారు. ఆర్పీ దివ్యశాంతి, అప్పటి సిఓ మాధవీలతతో పాటు మెప్మాకు సంబంధం లేని కొండబిట్ట ప్రాంతంలో నివాసం ఉంటున్న మైనారిటీ సామాజిక వర్గానికి చెందిన ఓ మహిళ కూడా అవినీతికి పాల్పడినట్లు విచారణ అధికారులు నిర్ధారించారు. యానాదుల వర్గానికి చెందిన నిరక్షరాస్యులను ఆసరాగా చేసుకుని దివ్యశాంతి కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడిందని బాధితులు విచారణ అధికారుల ముందు తమ గోడును వెళ్లబోసుకున్నారు. అవినీతికి పాల్పడిన ఆమె విచారణ అధికారి ప్రశ్నల వర్షం కురిపించగా తనకు ఏమీ తెలియదు అంటూ సదరు ఆర్పీ మౌనం వహించడంతో ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేసిన అధికారి అమాయక ప్రజలను మోసం చేయడం పట్ల మండిపడ్డారు. దీనితో ఒకరిపై ఒకరు మాకు తెలియదు అంటూ సమాధానం చెప్పడంతో సిబ్బంది తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన విచారణ అధికారి ఆదినారాయణ విచారణ అనంతరం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు బాధ్యులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎటువంటి రాజకీయ ఒత్తిడి లేకుండా నిష్పక్షపాతంగా విచారణ చేపట్టి నష్టపోయిన డ్వాక్రా మహిళలకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని అన్నారు. విచారణ కమిటీ సభ్యులుగా ప్రభావతి, రాధాకుమారి, శ్రీనివాసులు, రమేష్ వ్యవహరించారు.
శాంక్షన్ అంటే దీంట్లో ఉంది.
ఇంకోటి 8,500 సేవింగ్స్ బ్యాంక్లో వేసారంటే అది కాదు. మళ్ళీ దీంట్లో 20,000 ఆమెకి.
20,000 ఆమెకు తీసుకుంది సార్.
ఓకే.
ఏళ్ళకి ఏమంటారు సార్, అది మాకు తెలియదు.
ఇప్పుడు ఈ డబ్బులు ఎవరికి ఇచ్చారు?
వచ్చేసేసి ఆమెకి ఇచ్చారు.
ఎవరు ఇచ్చారు?
నేనే ఇచ్చా సార్. వీళ్ళకి డబ్బులు ఇప్పుడు నేను
మీరు చెప్పండి, క్లారిటీ చెప్పండి.
ఏం మాట్లాడుతున్నారు?
10,000 ఈ కాడ ఉన్నాయంట ఈ మేడం దగ్గర. ఏమి ఇవ్వలా 10,000.
సరే.
చేస్తారు లోన్లో ఆ 10,000 లెక్కన 1,500 లెక్కన కట్టారు మా అమ్మ, మా చిన్నమ్మ, మా పెద్దమ్మోళ్ళు. తర్వాత
ఉన్నారు.
అది నోట్ చేయి.
12,000 లెక్క బ్యాంక్
ఇన్సూరెన్స్ కంపెనీ
ఈ 93,000కి నేను ఆఫీస్ వాళ్ళకి
ఆ సభ్యురాలు
15,000 రూపాయలు ఎక్కడ ఎందులో నుంచి తీసుకున్నావు చెప్పు.
వేలు తీసేసినాక మిగతా డబ్బు
అనేది డిజిగ్నేషన్ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు అన్నిట్లో కూడా ఆవిడ పాల్గొందండి.
నేను మామూలుగా వచ్చాను, వాళ్ళు ఒక్క రూపాయి కూడా అట్ట కూడా లేదు సార్, పెట్టుకోలేదు.
ఇందులో ఒక్క సంఘాన్ని పెట్టుకున్నావా?
నేను వచ్చేటప్పుడు దిగాను కూడా.
అలా కాదు, అంటే అన్నీ కలిసి నీకు ఆర్పి బ్యాగులు వేసి ఇచ్చింది. అలా ఎన్నిసార్లు కట్టారు బ్యాంకులకు? మీ ఇంటి చుట్టూ ఎన్నిసార్లు కట్టారు?
చాలా సార్లు వచ్చి
మరి అదే కట్టారమ్మా? నువ్వు 16 నెలలు, మీరు 16 నెలలు కట్టారు.
అలా కదమ్మా, 50,000 ఈశ్వరి చెప్పమ్మా.
ఎవరు మణికల కామేశ్వరి? రైట్. ఏ గ్రూపుల్లో ఉంది పేరు?
పేర్లు కూడా చెప్తాను, ఒకసారి చూడండి. అయితే మన ఈ డేటాబేస్లో 2023.
మనకెలా తెలుసు?
మరి వాళ్ళ దగ్గర వాళ్ళు నీ కాడ ఉన్నాయంటున్నారు కదా.
లేదు సార్, నాకేం ఇవ్వలేదు ఆ పుస్తకాలు.
కూర్చొని ఉన్నారు సార్. ఈమె ప్రతి మీటింగ్కి, గ్రూప్ మీటింగ్కి ఈమె నాతోనే వచ్చింది సార్.
ఈమె ఎవరు?
ఈమె అక్కడ
నేను అందరి తీరు వేరుగా ఉంది, నీ తీరు వేరుగా ఉంది చెప్పడము.
అందరినీ తీసుకొని వచ్చింది లక్ష్మి సార్. మా ఏరియాలో ఉన్నది ఆ అమ్మాయి.
సరే,
ఒకటి నువ్వెందుకు బ్యాగ్ వేసుకున్నావు?
నేను ఆమె చెప్పకుండా ఎందుకు వేసుకుంటాను సార్? ఇప్పుడు ఈ ఆన్లైన్ ఛార్జెస్
ఆమె చెప్తే అన్ని వివోలు అలా చేస్తున్నారా?
కోశాధికారిగా ఉన్నారు అంతే సార్. రాలేదు సార్.
ఎస్హెచ్జి లింకేజ్కి వివో నుంచి 50,000 ఇచ్చారు, మిగతా డబ్బు.
ఆమె.
ఆమె తీసుకుంది. నేను దీని ఈ విషయాన్ని ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్తాను.
నమస్కారం, నా పేరు ఆదినారాయణ. నేను state mission manager MEPMA head office నుంచి ఈరోజు ఒంగోలుకు రావడం జరిగింది. ఒంగోలులో అవకతవకలు జరిగినాయి అనేది మా దృష్టికి వచ్చిన సమాచారము. ఆ సమాచారాన్ని మీద ఈరోజు ఒక 5 మంది సభ్యులతో ఎండి MEPMA గారు కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ ఆధారంగా మేమందరం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మేము యానాది కులస్తులకు సంబంధించిన ఒక 14 మంది సంఘాలను ఇక్కడికి వచ్చాయి. మేము యాక్చువల్గా ఈ ఆర్పి దివ్య శాంతి అనే ఆర్పి దగ్గర ఉన్న 40 సంఘాలను ఈరోజు ఇక్కడికి రమ్మని చెప్పాము. ఈ 40 సంఘాల మీద ఈరోజు విచారణ చేసి ఆ విచారణలో వచ్చిన రిపోర్టును కూలంకుషంగా పరిశీలించి ఆ తర్వాత ఎవరెవరు ఇందులో బాధ్యులు ఉన్నారు వారందరిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము గవర్నమెంట్కు రిపోర్టు సబ్మిట్ చేస్తాము. అందులో భాగంగా ఇప్పటి వరకు ఒక 6 సంఘాలు మాత్రమే పరిశీలన చేశాము. ఈ పరిశీలన చేయడానికి కూడా ఇంకా కొంత టైం తీసుకుంటుంది. అది కూలంకుషంగా చేసి మరీ ఇలాంటి ఏదైతే ఉన్నాయో ఇవి పునరావృతం కాకుండా చేసి దానికి బాధ్యులైన వాళ్ళందరి మీద మరి ఒక ఒరిజినల్ రిపోర్ట్ తయారు చేసి గవర్నమెంట్కి ఇస్తాం. వాళ్ళందరి మీద ప్రభుత్వము ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటుంది అనేది ఈ సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఇందులో ఆర్పీలు కాకుండా కొంతమంది మధ్యలో వ్యక్తులు పెట్టుకున్నారు, వాళ్ళది కూడా ఇక్కడ హంగామా జరిపినట్లు జరుగుతుంది. ఒక ఆర్పీ కింద మళ్ళీ సబ్గా కొంతమంది ఉండి చేసినట్లు సమాచారం చూస్తే ఇంతవరకు జరిగిన సమాచారం బట్టి తెలుస్తుంది. కాబట్టి వీళ్ళందరి మీద ఇంకా ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూడాల్సిన అవసరం ఉంది. ఇది ఇంతటితోనే పూర్తి కాదనేది నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు కాదు, ఇంకా రేపు ఒక 2-3 రోజులు పట్టొచ్చు. ఇదంతా క్లియర్ చేసిన తర్వాత సంఘ సభ్యులకు, సంఘాల్లో కొంతమంది చాలామంది చూస్తూ ఉంటే అమాయకులుగా ఉన్నారు, వారికి చదువు లేదు. అలాంటి వాళ్ళందరినీ పెట్టి ఇలా బోగస్ గ్రూపులను కూడా కొన్ని క్రియేట్ చేసినట్లేమో దాన్ని బట్టి తెలుస్తుంది అనుకుంటున్నాము. సంఘాలలో కొత్త సభ్యులను ఏర్పాటు చేశారు. ఆ కొత్త సభ్యులకు ఒక కొత్త సంఘాన్ని ఏర్పాటు చేయాలి. ఆ సంఘం 6 నెలల తర్వాత వాళ్ళు పొదుపులు కట్టిన తర్వాత ఆ తర్వాత వాళ్లకు మొదటి విడతగా 50,000 నుంచి 75,000 మొదటి లింకేజ్ ఇవ్వాలి. ఆ లింకేజ్ని వాళ్ళు చేసుకున్న సేవింగ్స్ అన్నీ తిరిగి సక్రమంగా రీపేమెంట్ చేసిన తర్వాత మరి రెండో లింకేజ్ ఇవ్వాలి. అలా మూడో లింకేజీ అలా వస్తే వీళ్ళకు 10 లక్షలకు అర్హులయ్యేది 5 ఇన్స్టాల్మెంట్ లోన్ వచ్చేటప్పటికి అప్పుడు వీళ్ళు ఎలిజిబుల్ అవుతారు ఐదో లోన్కు వీళ్ళు 10 లక్షలకు. కానీ ఇక్కడ కొంత కొత్త సభ్యులను పెట్టి 10 లక్షలు అనేది డ్రా చేయించారు. అందులో కాకుండా సంఘం బ్యాంకులో ఆల్రెడీ లోన్ ఒక 5 లక్షలు అలా ఉంటే అలాంటి సంఘాలను కూడా ఇప్పుడు చూసిన 6 సంఘాల్లో ఆ బ్యాంక్ బ్యాలెన్స్ 5 లక్షల లోన్ ఉండి అది రికవరీ కాకముందుకే మళ్ళీ 20 లక్షల లోన్లు ఇప్పించారు. అందులో ఏ విధమైనటువంటి కొంత అవకతవకలు జరిగినట్లు మాకు అనుమానం ఉంది. దాన్ని క్లియర్ కట్గా పిక్చర్ చేయాలంటే ఇంకా కొంత సమయం పడుతుంది. ఇప్పుడు ఒక 6 సంఘాలు చూస్తే అందులో ఒక సంఘం గురించి 4.5 లక్ష తను నేను వాడుకున్నాను, నాకు ఇచ్చారు అప్పుగా ఉంటుంది. సంఘ సభ్యులను కొంతమందిని లేకుండా చేశారు. కొన్ని ఇంకా అంటే విచారణలో చాలా వాస్తవాలు వెలుగులు రావాల్సి ఉన్నది. అవన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు అందరికీ క్లియర్ కట్గా సమాధానం చేసి ఉన్న పొదుపు సంఘ సభ్యులకందరికీ 100% న్యాయం చేస్తామని మీ ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
సార్ ఇప్పుడు ఆర్పీలే కాకుండా.
సంఘ సభ్యులు కూడా ఏంటంటే సంఘంలో ఎంత అప్పు వస్తుంది, సంఘ సభ్యులు మీరే తీసుకోవాలి. మిగతా సంఘాలకు అందరికీ నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే బ్యాంకు నుంచి లోన్ ఇచ్చినప్పుడు ఎంత లోన్ ఇచ్చారు, ఆ లోన్కు సంబంధించినటువంటి ఎలాంటి ఇన్సూరెన్సులు కానీ, ఎలాంటి ఆన్లైన్ డబ్బులని కానీ, ఎలాంటి కూడా ఏ సంఘ సభ్యురాలు కూడా ఒక్క రూపాయి కూడా రీపేమెంట్ చెల్లించాల్సిన అవసరము ఎవరికీ లేదు. నీకు 2 లక్షల లోన్ వస్తే 2 లక్షల రూపాయలు మీరే తీసుకోవాలి. నువ్వు ఏ కార్యక్రమం పెట్టుకుంటున్నావో ఆ కార్యక్రమానికి వాడుకోవాలి. ఆ రీపేమెంట్ను కూడా మీరే నెలకు ఒక సభ్యురాలు వెళ్ళి బ్యాంకులో కట్టి ఆ బ్యాంకు రిసీదు తెచ్చి మళ్ళీ మిగతా సంఘ సభ్యులందరికీ చూపించి మీరు మినిట్స్లో తీర్మానం చేసుకోవాలి. ఈ విధంగా బుక్స్ కూడా కొన్ని అడుగుతుంటే బుక్స్ లేవంటున్నారు. వీటన్నిటి మీద కూడా అన్నీ ఉంటాయి, కానీ వీళ్ళు అక్కడక్కడ పెట్టినట్టున్నారు. ఇవన్నీ తెప్పించి దీన్ని క్లియర్ కట్ చేస్తాము. మిగతా సంఘ సభ్యులకు అందరికీ నా మనవి ఏంటంటే మీరు అప్పు తీసుకుంటే మీరే బ్యాంక్ వెళ్ళి కట్టాలి. ఇక్కడ ఆర్పీకి సంబంధించి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆర్పీకి గవర్నమెంట్ నుంచి 8,000 రూపాయలు ప్రభుత్వం ద్వారా వస్తుంది. 2,000 రూపాయలు మీ ఎస్ఎల్ఎఫ్ ద్వారా ఇవ్వాలి. ఇక్కడ చూస్తే చాలామందికి ఎస్ఎల్ఎఫ్ అంటే కూడా ఏంటో తెలియడం లేదు. ఆ ఎస్ఎల్ఎఫ్ మరి ఓబీలైనటువంటి మీరందరూ ఎప్పటికప్పుడు పట్టణ సమైక్య మీటింగ్కి వచ్చి అక్కడ సమాచారం అంతా తెలుసుకొని ఈ సమాచారాన్ని మీరందరూ కూడా సంఘ సభ్యులకు తెలియజేయవలసిన చాలా ఉంది. ఇంకోటి, ఈ మధ్యనే ప్రతి ఎస్హెచ్జిని కూడా అడిట్ చేశాము. ఇవన్నీ కూడా ప్రభుత్వము ద్వారా ఏదైతే వాట్సాప్ సేవలు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పారు, ఆ విధంగా మెప్మాలోని దాదాపు 9 సర్వీసులు కూడా మేము ఆన్లైన్లో అంటే వాట్సాప్ సర్వీసులు ఉన్నాయి. ఈ వాట్సాప్ నంబర్ వచ్చేసి 9552300009 అనే నంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీ సంఘాల సమాచారం మొత్తం వస్తుంది. మీ సంఘం ఎప్పుడు ఏర్పడింది, మీ సంఘంలో ఎంత పొదుపు ఉంది, మీ సంఘంలో ఎంత లోను తీసుకున్నారు, ఎంత రీపేమెంట్ కట్టారు అనే విషయాలన్నీ మీకు అందులో మనం 9 వాట్సాప్ సర్వీసులు పెట్టాము. ఈ 9 వాట్సాప్ సర్వీసులను Ongole పట్టణంలో ఉన్న ప్రతి ఎస్హెచ్జి వారు కూడా ఉపయోగించవలసిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే సంఘంలో లీడర్కి కానీ, సభ్యురాలకు కానీ, సభ్యురాల భర్తలకు కానీ, వారి పిల్లలకు కానీ ఈ హ్యాండ్రాయిడ్ ఫోన్ ఉంటుంది. అందులో ఇది చేసి అందరూ దీన్ని తెలుసుకొని ఎక్కడ ఎవరు మోసపోరాదని మేము తెలియజేస్తున్నాము. తర్వాత సంఘం ద్వారా ట్రైనింగ్స్ కూడా పెట్టాము. ఆ ప్రజ్ఞ యాప్ అని ఒకటి ఉంది, మీరు దాన్ని చూసుకుంటే మీకు చాలా నాలెడ్జ్ వస్తుంది. ఈ యాప్ అనేది మీరు కంటిన్యూ కూడా ఒకేసారి చూడాల్సిన అవసరం లేదు. మీరు ఒక వారంలో అది 3 గంటలు ఉంటుంది టైము. ఆ 3 గంటలు మీరు చూస్తే దీనివల్ల మీకు చాలా విషయాలు అర్థమవుతాయని మీకు అందరికీ తెలియజేస్తున్నాము. ఇక్కడ ఆర్పీలు అందరూ ఇలా ఉంటారని కాదు, కానీ కొంత పర్సెంట్ ఉన్నారు. మిగతా ఆర్పీలు ఎవరైతే మంచిగా ఉన్నారో ఆ ఆర్పీల ద్వారా కూడా కొంతమందిని సీఓలను కమిటీలేసి ఈ Ongole లో ఉన్నటువంటి ప్రతి ఎస్హెచ్జిని కూడా పూర్తిగా సమాచారాన్ని మళ్ళీ ఒకసారి ఎంక్వైరీగా పెట్టేసి మొత్తం క్లియర్ కట్గా చేయించడానికి కూడా నేను పైకి రికమెండ్ చేస్తాము. ఆ విధంగా టీంలు అనేసి ప్రతి సంఘం దగ్గరికి తీసుకెళ్ళి ప్రతి ఎస్ఎల్ఎఫ్లో కూడా డబ్బులు ఉంటాయి. ఇక్కడ సంఘంలోనే కాకుండా ఎస్ఎల్ఎఫ్లో కూడా డబ్బులు ఉన్నాయి. వాటిని కూడా ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నారు ఏంటి అనేది క్లియర్ పిక్చర్ మీకు ఇస్తాము. అందరూ సభ్యులు టీఎల్ఎఫ్ మీటింగ్లకు హాజరుకండి. ఎస్ఎల్ఎఫ్ ఓబీలు వెళ్ళిపోయి మళ్ళీ ఎస్హెచ్జీలకు అందరికీ సవివరంగా సవివరాలు తెలియజేయాలని నేను Ongole లో ఉన్న ప్రతి ఎస్ఎల్ఎఫ్ ఆర్పీలకు అలాగే ఎస్ఎల్ఎఫ్ ఓబీలకు తెలియజేస్తున్నాం. ఎస్ఎల్ఎఫ్లో ఓబీ పాత్ర ఏంటి అనేది చాలా క్లియర్ కట్గా మరొకసారి మీకు అందరికి కూడా ట్రైనింగ్ ఇప్పిస్తాము. ఈ విధంగా దీన్ని తెలుసుకొని ప్రతి సంఘ సభ్యురాలను అవేర్నెస్ చేసి ఎవరు మోసపోకుండా వారు బ్యాంకు నుంచి ఎంత లోన్ తీసుకుంటున్నారు, ఎవ్వరికి ఒక్క ఆర్పీ నుంచి సంఘ లీడర్ నుంచి ఆ ప్రాజెక్ట్ డైరెక్టర్ వరకు కూడా ఎవ్వరికి ఒక సింగిల్ రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, కొంతమంది ఆర్పీలు కానీ వీళ్ళు కానీ పీడీ మీద ఆరోపిస్తున్నారు, మా దగ్గర అమౌంట్ తీసుకొని ఇట్లా బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పిస్తా అని చెప్పి.
వాళ్ళ గ్రూప్ లోన్ చేయాలంటే 5,000, ఒక్కొక్క గ్రూప్కి 5,000, అట్లా 20 గ్రూపులు ఉంటే మినిమం 25% షేర్ అడుగుతున్నారు, డైరెక్ట్గానే అడుగుతున్నాడు అని పీరీ ఆరోపిస్తున్నారు, ఆర్పీలో ఆరోపిస్తున్నారు.
పీడీ మీద.
ప్రాజెక్ట్ డైరెక్టర్ అడుగుతున్నారు. మేము దాని మీద కులంకుశంగా ఎంక్వైరీ చేస్తాము.
అవును
ఎంక్వైరీ ఇది ఏ మెంబర్ యాడింగ్ కానీ, ఏ గ్రూపులో సభ్యులు ఇదైనా కానీ వాళ్ళందరూ కూడా ఎలాంటి ఒక్క రూపాయి ఎవ్వరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, అన్నీ ఫ్రీయే. ఈ సంఘ దీన్ని ఏమంటామంటే మన మహిళా ఆకాశవాణి ఒక యాప్ ద్వారా సంఘ సభ్యుల వివరాలు మీకు క్లియర్ కట్గా చేయడానికే ఇది పెట్టాము. దీంట్లో ఎవరు ఒక సింగిల్ రూపాయి అవసరం లేదు. ఇదివరకు కొంత MEPMA వెబ్సైట్లో చనిపోయిన సభ్యులు, కొంతమంది తొలగించే సభ్యులను వాళ్ళను డిఫాల్ట్ అయిన సంఘాలలో అవి యాడింగ్ లేకని కారణంగా కొంత గ్యాప్ వచ్చింది. ఆ గ్యాపుల్లో ఎవరన్నా సంఘాన్ని ఆన్లైన్ చేయడానికి కానీ, ఆన్లైన్లో మెంబర్షిప్ని చేయడానికి కానీ ఎవరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి ఏదైతే ప్రాజెక్ట్ డైరెక్టర్ ఇలా చేస్తున్నారని మీరు అడుగుతున్నారో అలాంటి విషయాల మీద కూడా మరి ఎంక్వైరీ చేసి అలా ఉంటే వాటి మీద కూడా చర్య తీసుకుంటామని తెలుపుతున్నాం.
సార్, ఇక్కడ ప్రధానంగా ongole MEPMAలో ఆర్పీ స్థాయి నుంచి సిఓలు కానీ, సీఎంఎం కానీ, పీడీ వరకు కూడా అందరూ నకిలీ గ్రూపుల్లో భాగస్వాములు అయ్యారు.
అది మనం గతంలో కూడా ఒకసారి ఎంక్వైరీ చేయడం జరిగింది. అర్హులైన ఎవరైతే దానికి బాధ్యులను కూడా ఇక్కడ తొలగించడం జరిగింది, వారికి సస్పెండ్ చేసాము. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మొత్తం అంతా క్లారిటీ ఎవరిని తీసాము, ఎందుకు నిమిత్తం అనేది కూడా సమాచారం ఉంది మన దగ్గర, అది మీకు తెలియజేస్తాం.
పొలిటికల్ ఒత్తిడి లేకుండా విచారణ జరిగిద్దని భావించవచ్చు.
ఈ మమ్మల్ని ప్రభుత్వము ఏదైతే ఈ పొలిటికల్ ఒత్తిడికి అలాంటిది ఏమీ లేదు, మమ్మల్ని డైరెక్ట్ పంపించాము. మేము ఈరోజు వచ్చి ఇక్కడ ఎంక్వైరీ 5 మెంబర్స్ కమిటీ చేస్తున్నాము. మా దగ్గర ఎవ్వరు ఏ పొలిటికల్ లీడర్ మమ్మల్ని ఇంతవరకు రాలేదు, కలవలేదు, అలాంటిది ఏం లేదు. మేము ఏదైతే ట్రాన్స్పరెన్సీ ఉందో అది అంతా ట్రాన్స్పరెన్సీ చేస్తున్నాము. అంతేగాని ఏ పొలిటికల్ లీడర్ కూడా మాకు ఎవరు ఫోన్ కాల్ కానీ ఏమి రాలేదు. మమ్మల్ని గవర్నమెంట్ అలా జరిగింది అన్నారు, ఎంక్వైరీ చేసాము, నిన్ననే చేసాము, ఇమీడియట్గా రావడం జరిగింది.
Okay, thank you sir.